నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి మాస గోచార ఫలితాలు మేషరాశి వారికి ఎక్స్క్లూజివ్గా ఈ వీడియోలో ఇంపార్టెంట్ పాయింట్స్, హైలైట్స్ చెప్పుకుందాము పరిహారాలతో అనేది. ద్వాదశ రాశుల వారికి కూడా చేయటం జరిగింది, ఛానల్లో ఉంది. కాకపోతే ఇది ఒక్కొక్క రాశికి ఇంకా కొంచెం ఇంపార్టెంట్ పాయింట్స్ చెబుదాము అనేది ఈ వీడియో చేయటం జరుగుతుంది. ప్రేక్షకులు దీనిని గమనించి ఆదరించగలరు అనేది సూచన. ఇక ఈ మాసంలో ఖగోళంలో గ్రహాలు స్థితిగతులు ఎలా ఉంటాయి అంటే కనుక, ఇక మిథున రాశిలో అయితే గురు సంచారం జరుగుతుంది, కేతువు ఏమో సింహరాశిలో సంచారం జరుగుతుంది, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని, వీరిలో స్థానచలన మార్పులైతే లేవు అనేది చెప్పచ్చు. ఇక మకర రాశిలోనే ఇక కుజుడు ఇరవై నాలుగు వరకు సంచరించి ఆ ఇరవై ఐదు నుండి కుంభరాశికి చేరుకోవటం జరుగుతుంది. అప్పటి వరకు కూడా మకర రాశిలో సంచరిస్తాడు. అయితే పద్నాలుగు వరకు కూడా ఈ మకర రాశిలో కుజ, రవి, శుక్ర, బుధలు చతుర్రాహిలో సంచారం చేయటం జరుగుతుంది. పద్నాలుగు వరకు కూడా నాలుగు గ్రహాల కూటమిలో. అయితే మధ్యలో చంద్రుడు కూడా యాడ్ అవటం జరుగుతుంది, పంచగ్రహ కూటమిలు కూడా జరుగుతాయి. అయితే పద్నాలుగులో తర్వాత రవి కుంభరాశికి చేరుకుంటాడు. అక్కడ కుంభరాశిలో రాహు కూడా సంచరిస్తున్నాడు. రాహు రవిలకి కొంత అననుకూలతలే ఉంటాయి వారి కాంబినేషన్లో అనేది కూడా. అక్కడికి పదిహేను, పదహారు, పదిహేడు నాటికి ఇక శుక్ర బుధలు కూడా చేరుకోవటం జరుగుతుంది కుంభరాశికి అనేది చెప్పటం. ఇక చివరి వారంలో కుజుడు కూడా జాయిన్ అవుతాడు. ఇది గ్రహాల స్థితిగతులు. అంటే మొదటి నెల అర్ధభాగంలో చతుర్రాహి మహర్ మకర రాశిలో, తదుపరి అర్ధభాగమేమో కుంభరాశిలోను, రెండిట్లోనూ కూడా పంచగ్రహ కూటమి కూడా ఒకసారి జరుగుతుంది అనేది ఒకసారి రావటం జరుగుతుంది. ఒకటిన్నర రెండు రోజుల వరకు పంచగ్రహ కూటమి కూడా ఈ మాసంలో జరుగుతుంది అనేది చెప్పటం. ఈ గ్రహాల ఆధారంగా మేషరాశి వారికి ముఖ్యంగా ఈ కెరీరు, ఆర్థిక పరంగా కొన్ని సానుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం మరియు ప్రమాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మేషరాశి వారికి ఈ ఫలితాలు, మేషరాశిలో మూడు నక్షత్రాలుంటాయి. అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. ఈ తొమ్మిది పాదాల వారికి కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి అనేది సూచించడం జరుగుతుంది.
అయితే ఇక ఫిబ్రవరి మాసంలో శని కుజుడు ప్రభావం వల్ల ఏమో కెరీరు, ఆర్థిక పరంగా కూడా ఆరోగ్యం మరియు ప్రమాదాల విషయంలో కూడా ఈ చతుర్రాహి గ్రహాల వల్ల కూడా కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం అనేది చెప్పుకున్నాము. అయితే ఫిబ్రవరి మాసంలో ఇంకొద్ది ఇంపార్టెంట్ పాయింట్లు చెప్పుకుందాం. ఇక వ్యాపారం పరంగా అయితే కనుక కెరీర్ పరంగా చూసుకుంటే కనుక ఉద్యోగస్తులకి స్థానచలనం అనేది జరగచ్చు. ఆ స్థానచలనానికి అవకాశాలు ఉంటాయి. ఇక దాని వలన కూడా అదే కాకుండా పనిలో కూడా భారం పెరుగుతుంది ఈ మాసంలో అనేది చెప్పవచ్చు. ఇక వ్యాపారంలో అయితే కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. శని సంచారం వల్ల ఆటంకాలు ఎదురైనా కానీ చివరికి అధిగమిస్తారు అనేది చెప్పచ్చు ఈ మేషరాశి వారికి. ఇక ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే కనుక ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా చట్టపరమైన లేదా ఆస్తి సంబంధిత విషయాల కోసం అయితే కనుక ధనం ఖర్చు చేస్తారు. ఆదాయ మార్గాలు కూడా అదేవిధంగా ఉన్నా కానీ ఖర్చులు అయితే ఈ ఆస్తి తగాదాలకు కానీ ఆస్తి సంబంధిత విషయాలకి కోర్టు విషయాలకు కానీ ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబంలో అయితే కనుక కొన్ని వివాదాలు తలెత్తే అవకాశం, చిన్న చిన్న మనస్పర్ధలు చోటు చేసుకుంటాయి కుటుంబ సభ్యుల మధ్య అనేది కూడా సూచిస్తుంది ఈ గోచారంలో. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడమే ఈ మేషరాశి వారికి ఈ మాసంలో చెప్పదగ్గ సూచన. ఈ విషయాన్ని కొద్దిపాటిగా ధ్యాసలో ఉంచుకుని వారు ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకపోవటమే మంచిది అనేది చెప్పటం. ఇక ఆరోగ్యపరంగా ఆస్తి ప్రమాద విషయాలకు వస్తే కనుక ఆస్తి గండం అయితే కనిపిస్తుంది, కొద్దిపాటి ప్రమాదాల సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరం మేషరాశి వారికి ఈ మాసంలో అనేది చెప్పటం జరుగుతుంది. ఇక శని పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల ఈ మేషరాశి వారికి ఏలినాటి శని కూడా జరుగుతుంది. దాని సంబంధిత కొన్ని ఆరో అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా కంటికి సంబంధించిన సమస్యలు, కంటి నుండి నీరు కావడాలు, కాళ్ళల్లో నొప్పులు లేదా గాయాలు అయ్యే అవకాశాలు, ఈ విధమైన వాటికి కొన్ని అనారోగ్య సూచనలు గోచారంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలలో మీకు కొద్దిపాటి జాగ్రత్తగా ఉండి ఏదైనా సమస్య అనిపించినప్పుడు వెంటనే వైద్య సలహాలను పాటించటం చాలా ఉత్తమంగా అలర్ట్గా ఉండాలి అనేది చెప్పటం సూచించటం జరుగుతుంది. ఇదేదో మిమ్మల్ని భయభ్రాంతులు చేసి నా వీడియో కోసం వ్యూస్ కోసం అనేది కాకుండా ఆరోగ్య అంటే గ్రహాల ప్రభావాలు ఎలా ఉన్నాయి అనేది మాత్రమే సూచించటం నా అభిమతం కాబట్టి సూచిస్తున్నాను. కాబట్టి ఈ చర్యలు తీసుకోండి, అజాగ్రత్తగా ఉండద్దు ఈ విషయాలకి అనేది చెప్పటం.
ఇక ఈ వా మాసంలో రాహువు ఇతర గ్రహాల ప్రభావాల వల్ల కూడా కొన్ని ప్రభావాలు ఉంటాయి. అవి కడుపు సంబంధిత సమస్యలు కూడా రావచ్చు. చెవి వ్యాధులు లేదా చెవి వ్యాధులు కూడా తీవ్రంగా కొద్దిపాటి చెవి వ్యాధికి సంబంధించిన బాధలు కూడా కలగచ్చు కొద్దిపాటి అనేది సూచిస్తుంది రాహువు వల్ల. ఇక మానసిక ఆందోళన కూడా, స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది ఈ మాసంలో. ఎందుకంటే మొదటి మాసంలో మకర రాశి, మొదటి అర్ధ భాగంలో మకర రాశిలో, ద్వితీయ అర్ధ భాగంలో కుంభరాశిలో కూడా పంచగ్రహ కూటమిలు, చతుర్రాహులు జరుగుతాయి. వీటి ప్రభావాలు ఉంటాయి. వా గ్రహాల యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈ రకమైన ప్రభావాలు ఎక్కువగా చోటు చేసుకుంటాయి అనేది గోచారంలో సూచించడం జరుగుతుంది. ఇది గోచార అంచనాలు. ఇవి జన్మ జాతకంలో కూడా ఇదే విధమైన దశ దిశ గ్రహాల పరిస్థితులు ఉంటే తప్పకుండా ఈ విషయాలకి ఇంకా తగు జాగ్రత్తగా ఉండాలి అనేది సూచించటం జరుగుతుంది. ఇక ఈ మాసంలో మీ తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కూడా కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. దానికి విషయాలకు కూడా కొద్దిపాటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వారికి వైద్య పరీక్షలు అవసరం కావచ్చు అనేది సూచిస్తుంది ఈ మాసంలో తండ్రి ఆరోగ్య విషయానికి కూడా అనేది. ఈ విధమైన ఇంపార్టెంట్ పాయింట్లు మేషరాశి వారికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ విషయాలకి, ఆరోగ్య విషయాలకి, ఏ ఏ విషయాలకి అనుకూలం, ఏ ఏ గ్రహాలకి కూడా పరిహారాలు చేసుకుందామో చెప్పుకుందాము. ఇక శివారాధన ప్రతిరోజు ప్రతి సోమవారం శివాలయాన్ని దర్శించి శివునికి అభిషేకం చేయడం వల్ల ప్రమాద గండాల నుండి రక్షణ కలుగుతుంది. ముఖ్యంగా ఇది ఇదైతే ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే కొంచెం వాహన ప్రమాదాల సూచనలు ఉన్నాయో వారు మరీ మరీ ఈ పరిహారాన్ని సూచి పాటించినట్లయితే రక్షణ కలుగుతుంది అనేది చెప్పటం. ఇక హనుమాన్ చాలీసా, మేషరాశి అధిపతి కుజుడు కాబట్టి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించటం వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం రెండూ కూడా పెరుగుతాయి. అసలే కుజుడు కుజుడు ఈ పదిలోను పదకొండులోనూ కూడా సంచరించడం జరుగుతుంది, బాగానే ఉంటుంది ఏది కాలపురుష కుండలి ప్రకారంగా. అయితే ఈ కుజుడు ఎవరెవరికైతే అననుకూలంగా ఉంటాడో వారికి ఈ హనుమాన్ చాలీసా చదవటం వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక కుజుడు ఎవరెవరికి అనుకూలంగా ఉండడు అంటే, ఇక కుజుడు కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉండడు మెయిన్గా అనేది చెప్పచ్చు. ఇక వృషభ రాశి వారికి కూడా కొద్దిపాటి అనుకూలతలు తక్కువే ఉంటాయి కుజుడికి. మిథున రాశి వారికి కూడా కుజుడు వల్ల అనుకూలం తక్కువగానే ఉంటుంది. అంటే మొదటి మాసం అర్ధభాగంలో ఇలా ఒక కొంతకాలం వాటి ప్రభావాలుంటే మరికొంత ద్వితీయ భాగంలో ప్రభావాలు తగ్గుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఈ అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి మాసంలో అనేది. కాబట్టి అసలు మేషరాశి అధిపతి కుజుడు కాబట్టి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి అని చెప్పవచ్చు. ఇక దాన ధర్మాల విషయానికి వస్తే కనుక శనివారం రోజు పేదలకి నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు లేదా ఇనుప వస్తువులను దానం చేయడం శని దోషాన్ని తగ్గిస్తుంది. ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రథమ భాగం జరుగుతోంది, ప్రథమ పార్టు జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని పాటించిన ఎడల కొద్దిపాటి ఆ దోషాన్ని కూడా తగ్గించుకోవచ్చు అనేది చెప్పటం జరుగుతుంది. వీలైన వారు తప్పకుండా చెయ్యండి అనేది చెప్పటం. ఇక తగినంత విశ్రాంతి తీసుకోవడం కూడా ఈ మానసిక ఒత్తిడి, అధిక శ్రమ కూడా ఈ మాసంలో సూచించడం జరిగింది. కాబట్టి తగిన విశ్రాంతి కూడా తీసుకోవడం అవసరం. వేడి కారంగా ఉండే ఆహారాన్ని తగ్గించటం మంచిది అనేది సూచించటం జరుగుతుంది. ఎందుకంటే కుజ రవిలు యుతి కూడా రెండు అగ్నిమ సంబంధిత సం గ్రహాలు కాబట్టి కొద్దిపాటి వేడిగా ఉండే పదార్థాలు, కారంగా ఉండే పదార్థాలు, ఆహారాలని కూడా ఈ మేషరాశి వారు కొంచెం తగ్గిస్తే కొంచెం ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవటానికి సూచించడం జరుగుతుంది. ఇక ఈ గ్రహాల సంచారం ఆధారంగా గోచార అంచనాలు ఇవి అనేది చెప్పటం జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ తగు జాగ్రత్తలు తీసుకుంటూ పైన విషయాలకి కూడా కొన్ని అవసరమైన ఎడల వైద్య సలహాలను పాటిస్తూ కొంచెం ఆస్తి సంబంధిత విషయాలకి కొంచెం దూరంగా ఉండటం, కుటుంబ విషయాలలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేదానికి వివాదాలకి దూరంగా ఉండటం, ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం, ఖర్చుల విషయాల్లో కూడా కొద్దిపాటి ఆచితూచి ఆర్థికంగా ఆ వ్యవహారాలని కొద్దిపాటి జాగ్రత్తతో వ్యవహరించటం, ఇలా ఈ అననుకూలతలన్నిటికీ కూడా కొంచెం జాగ్రత్త వహిస్తూ ముందుకు ఈ పరిహారాలు చేస్తూ మంచి ప్రతిఫలాలు పొందాలి అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ ఫలితాలు ఏమైనా మీకు అనుభవంలోకి వచ్చిన వారు ఎవరైనా సరే వచ్చినాయి అని కానీ రాలేదని కానీ కామెంట్ రూపంలో ముఖ్యంగా తెలియచేయండి అనేది చెప్పటం. ఇక సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.